సహజంగానే పవన్ కళ్యాణ్ గారు మానవతావాది. ఆయన ఏంటంటే ఎప్పుడు ప్రజల పట్ల ప్రేమని కలిగి ఉంటాడు కాబట్టి రాజకీయాల్లో ఉన్నాడు. లేకపోతే ఆయనకున్నటువంటి స్టార్ ఇమేజ్ని పక్కన పెట్టేసి, సెలబ్రిటీ హోదాని పక్కన పెట్టేసి ఈ జనాల్లో తిరుక్కుంటా, ఈ ఎండలో తిరుక్కుంటా ఈ బాధలు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కోట్ల రూపాయల సంపాదన అందుకొని ప్రజల్లోకి వచ్చారంటేనే దాని అర్థం ఏంటంటే ఆయన పేద ప్రజల పట్ల ప్రజల సమస్యలతో ఉన్నారు, ఆ సమస్యలను పరిష్కరించాలి అనేటువంటి ఒక రకమైనటువంటి ఆవేదన. ఎందుకంటే చాలామంది అనేక రకాల సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నారు. అనేక రకాల సామాజిక వర్గాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ ఆ ఇబ్బందుల నుంచి గట్టెక్కించడానికి రాజకీయ అధికారం ఉంటే ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆయన రాజకీయ పార్టీ పెట్టినటువంటి వైనం. ఆయన రాజకీయ పార్టీని అందుకే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ఆయన మొదటి రోజు పర్యటన, పబ్లిక్ మీటింగు, తర్వాత కొంతమంది నాయకులను కలుసుకోవటం అనేది ఒక ఎత్తు అయితే, ఈ 2 రోజులుగా ఆయన జనాలతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి విధానం, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి విధానం, ప్రజలతో మమేకమవుతున్నటువంటి విధానం, అనేక ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ మొత్తం కూడా పిఠాపురం రూరల్ నియోజకవర్గంలో ఆయన పెద్ద ఎత్తున పర్యటనలు చేసినటువంటి పరిస్థితి. అనేక మంది అనేక సామాజిక వర్గాలు, చిన్న వర్తకుల దగ్గర కూర్చొని మాట్లాడటం, కొబ్బరి బొండాలు వ్యాపారం చేసుకునే వ్యక్తులతో కూర్చొని మాట్లాడటం, వృద్ధులు పెద్దవాళ్ళలో వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళ మంచాలపైన కూర్చొని మాట్లాడేటువంటి విధానం. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వాళ్ళని దగ్గరికి తీసుకుంటూ వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క పరిస్థితులు, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని తెలుసుకుంటూ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్టార్ సెలబ్రిటీ, ఆయన అంత తొందరగా వెళ్ళటానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు సానుకూలంగా ఉండవు. వాటన్నిటిని పక్కన పెట్టేసి ఆయన అందరితో కలిసి మమేకమయ్యి మరి పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగిస్తున్నాడు. నేను మీకు అండగా ఉంటాను, నేను మీ మనిషిని, నేను ఎలాగే మీతో ఉంటానని చెప్పి ఆయన చెప్తున్నటువంటి విధానం, ఆయన జనాల్లోకి చొచ్చుకుపోతున్నటువంటి విధానం ఏదైతే ఉందో ప్రజలందరూ ఊహించలా దీన్ని. ఆయన ఎక్కడో రోడ్డు పైన ఉండి దండాలు పెట్టుకుంటూ పోతాడు అనుకున్నారు, కానీ ఆయన గడప గడపకి తిరుగుతూ, లేకపోతే ఎక్కడైతే ఈ ప్రజలతో మమేకమవుతూ వాళ్ళ ఇళ్లలోకి పోతూ వాళ్ళ మంచాలపైన కూర్చొని వాళ్ళందరినీ దగ్గర తీసుకుని వాళ్ళతో మాట్లాడుతూ నేను మీ మనిషిని, మీ సొంత మనిషిని అని ఏ రకంగా అయితే ఓన్ చేసుకుంటున్నారో అది ఖచ్చితంగా ఆయనకు హెల్ప్ అవుతుంది. గతంలో కూడా 2009 ప్రజారాజ్యం పార్టీలో కూడా ఆయన యువరాజ్యం అధ్యక్షుడిగా ఉండి తెలంగాణ తాండాల్లో అలాగే ఆయన జనాలతో మమేకమవుతూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆయనకి జనాల పట్ల ఉండేటువంటి ప్రేమ ఖచ్చితంగా ఏంటంటే అది బయటకు తెలియాలంటే ఆయన ఈ ప్రోటోకాల్, ఈ సెక్యూరిటీ దాటుకొని జనాల్లోకి రావాల్సినటువంటి పరిస్థితి. అది ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందులన్నీ అధిగమించి ఆయన జనాల్లోకి పోతున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవటానికి, అత్యధిక మెజార్టీతో గెలవటానికి ఉపయోగపడుతుందనటంలో ఏమాత్రం సందేహం లేదు.